మన పిల్లల భవిష్యత్తు నేడు మనం తీసుకునే చిన్న నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. చదువు, ఆరోగ్యం, భవిష్యత్ లక్ష్యాలు. ప్రతి సంవత్సరం ఖర్చులు పెరుగుతూనే ఉన్నాయి. కాని మంచి వార్త ఏమిటంటే, చిన్న చిన్న పెట్టుబడులు సమయానికి మొదలుపెడితే పెద్ద భవిష్యత్ను నిర్మించగలవు. ఈరోజు వీడియోలో మీ పిల్లల కోసం మిగతా తల్లిదండ్రులు మిస్ అవుతున్న top six best investment plans, Sukanya Samriddhi నుండి ఎన్పీఎస్ వాత్సల్య వరకు అన్ని క్లియర్గా, సింపుల్గా మీకు చూపించబోతున్నాము. మీ పిల్లల కోసం బెస్ట్ ప్లాన్ ఏది, ఏది సేఫ్, ఏది హై రిటర్న్, ఏది ట్యాక్స్ సేవ్ చేస్తుంది, అన్నీ ఒక్క వీడియోలో. అందువల్ల చివరి వరకు తప్పక చూడండి. మన పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టడం ప్రతి తల్లిదండ్రి కల. ప్రత్యేకంగా చిన్నారి అమ్మాయిల భవిష్యత్తు కోసం ప్రభుత్వం అందిస్తున్న అద్భుతమైన స్కీమ్ సుకన్యా సమృద్ధి యోజన. ఈ పథకం బేటీ బచావో బేటీ పఢావో కార్యక్రమం భాగంగా వచ్చినది. ప్రభుత్వం హామీ ఇస్తున్న safe and high interest savings scheme. ఈ సుకన్య యోజనలో ప్రస్తుత ఇంట్రెస్ట్ రేటు ఎనిమిది పాయింట్ రెండు శాతం. ఇది చిన్న సేవింగ్స్ పథకాలలో అత్యధికం. ఈ అకౌంట్ను అమ్మాయి పుట్టినప్పటి నుండి పదేళ్ల వయసు వరకు ఎప్పుడైనా ఓపెన్ చేయవచ్చు. కేవలం ఆమె జనన సర్టిఫికేట్, అడ్రస్ ప్రూఫ్ మరియు పేరెంట్స్ ఐడి సరిపోతాయి. ఈ స్కీమ్లో పెట్టుబడిని రెండు వందల యాభై రూపాయల నుండి ప్రారంభించవచ్చు. సంవత్సరానికి గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల డిపాజిట్ చేయొచ్చు. ఎస్ఎస్వైలో పెట్టిన డబ్బు, వడ్డీ మరియు మ్యాచ్యూరిటీ మొత్తము పూర్తిగా ట్యాక్స్ ఫ్రీ. సెక్షన్ ఎనభై సి కింద బెనిఫిట్స్ లభిస్తాయి. ఈ ఖాతాకు ఇరవై ఒకటేళ్లు మ్యాచ్యూరిటీ ఉంటుంది. అమ్మాయి పద్దెనిమిది ఏళ్లు వచ్చిన తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం భాగంగా విత్ డ్రా చేసుకోవచ్చు. ఈ స్కీమ్ పూర్తిగా ప్రభుత్వ హామీ ఉన్నదని, ఇది రిస్క్ లేకుండా పెద్ద రిటర్న్స్ ఇవ్వగల ఉత్తమ పెట్టుబడి. మీ చిన్నారి భవిష్యత్తును సురక్షితం చేయాలనుకుంటే సుకన్యా సమృద్ధి యోజన తప్పనిసరిగా పరిశీలించాల్సిన ఉత్తమ పథకం. పిల్లల భవిష్యత్తుకు చాలా త్వరగా ఇన్వెస్ట్ చేస్తే సంపద రెట్టింపు వేగంతో పెరుగుతుంది. అలాంటి ఎర్లీ స్టార్ట్ పెట్టుబడి ఎన్పీఎస్ వాత్సల్య. ఎన్పీఎస్ వాత్సల్య అనేది మీ పిల్లల కోసం పద్దెనిమిది ఏళ్లు వచ్చే వరకు ఉండే ప్రత్యేక నేషనల్ పెన్షన్ సిస్టమ్ స్కీమ్. పిల్లాడు పద్దెనిమిదేళ్లు అయ్యే వరకు గార్డియన్ ఈ అకౌంట్ని నిర్వహిస్తారు. తర్వాత ఆటోమేటిక్గా టైర్ వన్ రిటైర్మెంట్ అకౌంట్గా మారుతుంది.
ఈ స్కీమ్లో సంవత్సరానికి వెయ్యి రూపాయలు పెట్టినా సరి. గరిష్టం ఏ లిమిట్ లేదు. చిన్న వయసులో ఇన్వెస్ట్ చేయడం వల్ల కంపౌండింగ్ ప్రభావం వంద రెట్లు ఎక్కువ. పది పన్నెండు సంవత్సరాల ముందుగానే స్టార్ట్ చేస్తే రిటర్న్స్ అద్భుతంగా ఉంటాయి. ఎన్పీఎస్ పూర్తిగా పీఎఫ్ఆర్డీఏ ద్వారా నియంత్రించబడుతుంది కాబట్టి ఇది సురక్షితం. రిటైర్మెంట్ ప్లానింగ్ను చిన్నప్పుడే మొదలుపెట్టాలనుకునే తల్లిదండ్రులకు ఇది అత్యుత్తమ పెట్టుబడి. పిల్లల భవిష్యత్తు కోసం సేఫ్ అండ్ సెక్యూర్ ఇన్వెస్ట్మెంట్ అంటే P P F for Minors. Public Provident Fund దీర్ఘకాలం సేవింగ్ కోరుకునేవారికి ప్రభుత్వం అందిస్తున్న అత్యంత విశ్వసనీయ పథకం. ప్రతి సంవత్సరం ఐదు వందల రూపాయల నుండి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ఇన్వెస్ట్ చేయవచ్చు. ఈ అకౌంటుకు పదిహేను సంవత్సరాల లాకిన్ ఉంటుంది. అదే దీని శక్తి. దీర్ఘకాలంలో పెద్ద కార్పస్. సెక్షన్ ఎయిటీసీ కింద ట్యాక్స్ సేవ్. వడ్డీ, మ్యాచ్యూరిటీ మొత్తం కూడా ట్యాక్స్ ఫ్రీ. పిల్లలు పెద్దవారు అయ్యే సమయానికి ఎడ్యుకేషన్, కోచింగ్, హయ్యర్ స్టడీస్కి పెద్దగా ఉపయోగపడుతుంది. సేఫ్టీ ప్లస్ దీర్ఘకాలం ప్లస్ కంపౌండింగ్, ఈ మూడూ కావాలంటే పీపీఎఫ్ the best. ప్రతి నెలా చిన్న మొత్తాల సేవింగ్తో పెద్ద కార్పస్ నిర్మించే ఆర్డీ పిల్లలకు చాలా సరైన ఆప్షన్. రికరింగ్ డిపాజిట్ అంటే ప్రతి నెలా ఒక నిర్ణీత మొత్తం డిపాజిట్ చేయడం. బ్యాంకుల ఆధారంగా ఆరు శాతం నుంచి ఎనిమిది శాతం వరకు రిటర్న్స్ వస్తాయి. చిన్న మొత్తాలతో ప్రారంభించవచ్చు. రిస్క్ లేదు. స్టెడీ రిటర్న్స్ పొందవచ్చు. చాలా బ్యాంకులు పిల్లల కోసం ప్రత్యేక ఆర్డీ ప్లాన్లు కూడా ఇస్తాయి. రిస్క్ లేకుండా చిన్న సేవింగ్ అలవాటు పెంచాలంటే చైల్డ్ ఆర్డీ బెస్ట్. పిల్లల భవిష్యత్తుకు మంచి రిటర్న్స్ కోరుకుంటే children mutual funds. Equity and debt మార్కెట్లో ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్లు నిర్వహించే స్కీములు. Top funds: H D F C Children's Gift Fund, I C I C I Gift Plan, Tata Young Citizens, U T I Children's Fund. వెయ్యి రూపాయల ఎస్ఐపి కూడా పన్నెండు నుండి పదిహేను సంవత్సరాల్లో పెద్ద కార్పస్గా మారుతుంది. మార్కెట్ రిస్క్ ఉంటుంది కానీ లాంగ్ టర్మ్లో రిటర్న్స్ ఎక్కువ ఉంటాయి. ప్రమాదం తీసుకోగల కుటుంబాలకు ఇది అత్యంత శక్తివంతమైన పెట్టుబడి. సేఫ్టీ, గ్యారంటీ, స్టెడీ రిటర్న్స్ ఇవన్నీ కావాలంటే ఎఫ్డి ఫర్ చిల్డ్రన్. ఎఫ్డీలో మీరు ఒకసారిగా లంప్సమ్ అమౌంట్ డిపాజిట్ చేస్తారు. వడ్డీ రేట్లు సాధారణంగా ఆరు శాతం నుంచి ఎనిమిది శాతం మధ్య ఉంటాయి. కొన్ని బ్యాంకులు పిల్లల కోసం స్పెషల్ ఎఫ్డి స్కీమ్లు ఇస్తాయి. రిస్క్ జీరో. మార్కెట్ మారినా ప్రభావం లేదు. రాబడి ఫిక్స్డ్.
రిస్క్ లేకుండా సురక్షితంగా సేవ్ చేయాలంటే ఎఫ్డి మంచి ఎంపిక. పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టడం కేవలం డబ్బు సేవ్ చేయడం కాదు, వారికి ఒక సురక్షితమైన రేపటి బహుమతి ఇవ్వడం. S S Y, N P S Vatsalya, P P F, F D, R D, mutual funds ప్రతి పథకం ఒక ప్రత్యేక ప్రయోజనం కలిగి ఉంది. మీ పిల్లల వయసు, మీ బడ్జెట్, మీ లక్ష్యాల ప్రకారం ఏదైనా ఒక మంచి ప్లాన్ ప్రారంభిస్తే వారి భవిష్యత్తు మరింత బలంగా మారుతుంది.